Hello friends, welcome to Garuda Television. మరో కొద్ది రోజుల్లో భారత్లో రానున్న bullet train గురించి పూర్తి వివరాలను మన వీడియోలో తెలుసుకుందాం. భారత్లో ఆల్రెడీ మెట్రో ట్రైన్లు ఉండగా ఈ bullet ట్రైన్స్ను ఎందుకు అప్పు చేసి మరీ తెచ్చుకుంటుంది అనే వివరాల్లోకి వెళ్తే bullet train సృష్టించిన రికార్డ్స్ అనే చెప్పుకోవాలి. ఈ train ఇప్పటి వరకు ఒక ప్రమాదం కూడా లేకుండా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. అది ఏ కంట్రీలో అంటే జపాన్లో. అంతేకాకుండా ప్రపంచంలోనే అత్యంత వేగంగా కరెక్ట్ టైంకి చేరాల్సిన స్టాప్కు చేరుతుంది. కొన్ని సెకండ్స్ కూడా లేట్ అవ్వదన్నమాట. అంత పర్ఫెక్ట్గా ఈ train అనేది మూవ్ అవుతుంది. ఒకవేళ కొన్ని సెకండ్స్ ఏదైనా సరే లేట్ అయితే దాన్ని రిమార్క్ కింద పరిగణిస్తారంట ఆ దేశంలో. అందుకనే అలాంటి train మీద మన భారతదేశానికి కూడా కన్నుబడిందండి. మారుతున్న టెక్నాలజీకి అప్డేట్ అవ్వడానికి భారత్ జపాన్తో చేతులు కలిపింది. ఇక బడ్జెట్ విషయానికి వస్తే 1,25,000 కోట్ల రూపాయలు భారత్ ఎక్కడి నుంచి తీసుకొస్తుందంటే మొత్తం డబ్బులో 80% లోన్ రూపంలో ముంబై టు అహ్మదాబాద్ bullet ట్రైన్కు ఇవ్వాలని, ఈ లోన్ని 15 సంవత్సరాల తరువాత లోన్ రీపేమెంట్ పద్ధతిలో 50 సంవత్సరాల లోపు తీరుస్తామని కోరింది. మిగిలిన 20% డబ్బులు జపాన్కు ఇచ్చేసింది. జపాన్ దీనికి ఒప్పుకుని 80% లోన్ ఇచ్చి షిన్కాంజెన్ bullet ట్రైన్ను భారత్లో ప్రవేశపెడతామని చెప్పింది. భారత్ తన సాఫ్ట్ పవర్తో 6 bullet ట్రైన్లను కొనుగోలు చేయాలి అనుకుంది. సో మన ఇండియన్ బిజినెస్ మైండ్ జపాన్కి నచ్చి దీనికి అంగీకరించింది. దీనివల్ల జపాన్కి ఏంటి లాభం అంటే జపనీస్ వాడే ఫాస్ట్ టెక్నాలజీ ఏ దేశంలోనూ లేదు, ఒక్క తైవాన్లో తప్ప. ఇప్పుడు జపాన్ తమ టెక్నాలజీని ప్రపంచ దేశాలకు పరిచయం చేసి వారి సత్తా ఏంటో చాటుకోవాలి అనుకుంటుంది. మన ఇండియాలో ఉండే ట్రైన్స్ రద్దీ గురించి ప్రపంచమంతా తెలిసిందే కదా. సో ఇక్కడ సక్సెస్ అయితే ప్రపంచంలో ఎక్కడైనా సరే తమ టెక్నాలజీ సక్సెస్ అవుతుందనే ఉద్దేశంతో వాళ్ళు ఒప్పుకున్నారనమాట. ఏదైతేనేం భారత్కి ఇది శుభవార్త అని చెప్పాలి. ఇప్పుడు ఒకటి కాదు, తెలివి ఉపయోగించి ఏకంగా 6 ట్రైన్లు కొన్నారు. ఈ ట్రైన్స్ వర్క్స్ ఆల్రెడీ జరుగుతున్నాయి. ఇంకో కొద్ది రోజులు మనం వేచి చూడాలి ఈ bullet train ఎక్కడానికి. bullet train గురించి మొత్తం వివరాలు తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాం. Until then, bye bye.